మీ Abhiruchi.
బేకరీ స్పెషలిస్ట్ శేఖర్ గారు కూడా సిద్ధంగా ఉన్నారు లెమన్ టాట్స్ తయారు చేసి చూపించడానికి. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. వెన్న 100 గ్రాములు, పంచదార పొడి 20 గ్రాములు, మైదా 200 గ్రాములు, విప్పింగ్ క్రీమ్ 100 గ్రాములు, నిమ్మకాయ రసం అర tea spoon, lemon yellow colour కొద్దిగా, పాల పొడి 1.5 టేబుల్ స్పూన్.
ముందుగా వెన్న తీసుకోండి.
వెన్న తీసుకోవాలా?
వెన్న లేకపోతే కనుక మార్గరిన్ అంటే అది కూడా దొరుకుతుంది, అది తీసుకోవచ్చు. షుగర్ పౌడర్, దీని కొద్దిగా మైదా యాడ్ చేసుకోవాలండి. వెన్న ఒక 100 గ్రామ్స్ ఉంటే మైదా 200 గ్రామ్స్ యాడ్ చేసుకోవాలి ఇక్కడ మనకి టాట్స్కి.
ఓకే. సో ఇప్పుడు మనం చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలా, ముద్దలాగా?
అవునండి, ఇలాంటి టాట్ మోల్స్ దొరుకుతాయండి మార్కెట్లో మనకి. ఈ టాట్ మోల్స్లలో మనం ఫిల్ చేసుకోవాలి. ఎలా అంటే ఒక ముద్దలా ఇలా వేసుకొని,
ఓకే. సో చిన్న చిన్న గిన్నె షేప్లో మనకు ఉంటాయి అన్నమాట ఇవి.
అవునండి, వీటిని టాట్ మోల్స్ అంటారు. అంచులకి ఒత్తుకోవాలండి ఇలా బొటన్ వేలుతో.
ఓకే.
చివరిగా ఈ పైన వచ్చిన ఈ ఎక్స్ట్రాని ఇలా తీసేయాలండి స్పూన్తో.
సో అంతా కూడా ఈక్వల్గా వచ్చేటట్టు ఒత్తుకోవాలి కదండి.
అవునండి, ఇలా మనకి ఎన్ని కావాల్సి అన్ని టాట్స్ రెడీ చేసుకోవచ్చు.
ఓకే.
సో వీటిని బేకింగ్ చేద్దాం. ఇప్పుడు స్టాండ్ పైన ఇలా ఉంచేసి మనం బేకింగ్ చేసుకోవచ్చు.
ఓకే అండి. ఓకే. అంటే ఎంత టైం పడుతుందండి?
ఒక 5 to 10 minutes లోపల అయిపోతుందండి మనకి, బేక్ అయిపోతాయండి.
5 to 10 మినిట్స్లో బేక్ అయిపోతాయా? ఓకే.
ఈ లోపుగా మనం స్టఫింగ్ రెడీ చేసుకుందాం దానికి లెమన్ టాట్కి.
ఓకే అండి.
ఇది విప్పింగ్ క్రీమ్ అండి.
ఓకే.
విప్పింగ్ క్రీమ్ని ఒక బౌల్లో వేసుకోవాలి. Lemon juice,
okay.
దాంతోపాటుగా దీన్ని లెమన్ రిండ్ అంటారండి.
Lemon rind.
అవునండి, పైన చెక్కు ఉంటుంది కదండి, అదనమాట.
ఓకే.
దీన్ని కూడా వేసుకోవాలి ఇందులో.
ఓకే.
పాల పౌడర్ అండి.
పాల పౌడర్,
అవునండి, షుగర్ పౌడర్ కూడా వేసుకోవాలి స్వీట్నెస్ కోసం.
షుగర్ పౌడర్ మనం ఆల్రెడీ అందులో వేసుకున్నాం కదా.
అవునండి, ఇలా కొద్దిగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి.
ఓకే.
దీంట్లో కొద్దిగా లెమన్ ఎల్లో కలర్ వేసుకోవాలి.
లెమన్ ఎల్లో కలర్ అంటే ఆ క్రీమ్ అలా కలర్ఫుల్గా ఉండడం కోసమా?
అవునండి, లెమన్ కలర్ ఇలా మనకి రావడం కోసం.
ఓకే.
మనకు ఫిల్లింగ్ రెడీ అయిపోయింది.
ఓకే.
టాట్స్ చూద్దాం.
ఓకే అండి.
సో ఇలా దీంట్లో ఫిల్లింగ్ చేసుకోవాలి. ఫిల్లింగ్ చేసుకుంటే ఇలా మనకి వస్తుంది.
వావ్. ఓకే.
సో వీటిని డిమోల్డ్ చేసుకుందాం.
వీటిలో ఫిల్లింగ్ చేసుకోవాలి.
ఓకే, సో అలా మనం చక్కగా స్టఫింగ్ చేసుకోవడమే.
అవునండి. కావాల్సిన మనం దీనిపైన లెమన్ రిండ్ అంటే మా లెమన్ స్లైస్ పెట్టుకోవచ్చు గార్నిషింగ్గా.
Okay,
so lemon tarts ready అయ్యండి.
సో చూస్తున్నారు కదండి, మరి లెమన్ టాట్స్ రెడీ అయిపోయాయి.
మీ Abhiruchi.